ఏం పని చేస్తారు పెద్దన్న మీరు?
రైతు
రైతు పని
రైతు పని చేస్తారు. ఎట్లుంది ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీకు యూరియాలు దొరుకుతున్నాయా? యూరియా
దొరుకుతలేవు,
ఒక్క
దొరుకుతలేవు.
దొరుకుతలేవు.
ఏరు దాని మీద 2 బత్తలు వేస్తే 5 కిలోల గోళీ ఇస్తారు.
లింకిస్తారు.
అది కూడా దొంగతనంగా.
దొంగతనంగా.
దొంగతనంగా పోతే నీకు కూడా దొరుకుతున్నాయి. ఇక ఈడ నిలబడి నిలబడి ఇక వాడు అగ్రోటోడు ఏరే అమ్ముకుంటాడు, ఈ పాలిటోడు వాడేరే వాడేరే అన్నీ ఎక్కడ పడితే
మంచిగా చేస్తుండా రేవంత్ రెడ్డి పరిపాలన? మంచిగా చేస్తాడా?
మంచిగా ఏడు చేస్తాడు, మంచిగా చేస్తాడు కాదు, ఇది మంచిగా చేస్తలేడు కదా, ఏం చేస్తలేడు.
సార్. ఏం చేస్తాడు వాడు? 10 సంవత్సరాలు చేస్తే ఏది రంది లేకుండా కాలం అయింది.
ఎవరు 10 సంవత్సరాలు చేసినప్పుడు?
KCR చేసినప్పుడు 10 సంవత్సరాలు ఏ పిండికి పోలే, ఎవరికి ఏం పోలే, ఎవరి అప్పుకు పోలే, సప్పుకు పోలే, 24 గంటలు నీళ్ళు వదిలిపెట్టిండు, అన్నీ చేసిండు.
KCR చేసిన మంచిగా ఉన్నది.
పాపం ఏదో వానికి ఆచారం అయ్యో గెలిచోకపోదు. కానీ ఈయనకు ఏం చేసిండు, కరెంట్ మాఫీ అన్నాడు ఒకటి, మళ్ళీ ఏమన్నాడు ఇది ఇల్లు బిల్లు మాఫీ అన్నాడు, సగం మాఫీ అనే సగం కాలేదు.
అంటే పాత ఇల్లుకు 1,00,000 ఇస్తాను అన్నాడు, ఆ 1,00,000 పోయినాయి.
పాత ఇల్లుకు 1,00,000 ఇస్తున్నాడు, 2500 ఆడోళ్ళకి ఇస్తున్నాడు, పిరి బస్సు అన్నాడు, ఆ బస్సులు అన్నీ సగం మూలకు పడ్డాయి.
ఇల్లు బస్సు వదిలిండు,
ఇకే ఉన్నది ఇక రైతులే మిగిలినాం సార్. ఇక మేమే మిగిలి మెల్లమెల్ల చేసుకొస్తాడు కదా.
అంటే మెల్లమెల్ల చేసుకొస్తుండు కదా.
తీసుకొస్తాడు.
ఇప్పుడు గుంజుకొస్తాను ఏమంటే వాని అప్పు అంతా తేపుతానని అంటాడు. ఏం చేద్దాం, మళ్ళీ ఏమని పేరు పెడతాను అంతా ఈ గవర్నమెంట్ ఇబ్బంది
అంటే ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుండి మీకు ఇబ్బంది అవుతా ఉన్నది.
ఇబ్బంది అవుతుంది.
ఎక్కడ ఇబ్బంది సార్. కానీ మళ్ళీ ఏమని పేరు పెడతాను, నరేంద్ర మోడీ అటు చంద్రబాబు గెలిపించిండు, వాడు బత్తలు పంపిస్తలేను అటు అంటాడు. ఇగో ఇటు నుంచి ఇటు ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటారు, ఇక్కడ వాళ్ళ పరువు పోతుందని. ఇప్పుడు దానికోసం సార్ మేము ఇబ్బంది అంటే ఆ ఇబ్బందిలో ఉన్నాం సార్.
ఎట్లున్నారు ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు 10 సంవత్సరాలు?
ఆ గౌరవం 10 సంవత్సరాలు ఇవ్వని ఒక మాట్లాడుకుంటా ఉన్నా, 10 సంవత్సరాలు నీళ్ళు నిప్పు ఏం లేకుండా కరెంటు పిరి 24 గంటల కరెంటు ఇచ్చిండు. ఇప్పుడు ఏడ వస్తుంది, 2 గంటలు వస్తుంది, 3 గంటలు పోతుంది. ఇంట్లో కరెంటు కూడా మాఫీ అన్నాడు, ఏది ఆడోళ్ళకి 2500 ఇస్తున్నాడు, మహిళా సంఘాల మాఫీ చేస్తున్నాడు. ఈ 2 లక్షలు చేస్తున్నాడు సార్, 2 లక్షలకు 60-70లకు చేసిండు. కడమ 2 లక్షలు ఉన్నోనికి ఆడనే బంద్ పెట్టిండు.
అంటే మీకు రైతు బంధు రావట్లేదు, రుణమాఫీ కావట్లేదు.
రైతు బండ్లు రుణమాఫీ రైతు బండ్లు ఏదో ఇప్పుడు వేసిండు మొన్న మొన్న ఏదో 2 సంవత్సరాలు ఆయన ఆగగా ఇప్పుడు వేసిండు మొన్న. ఇప్పుడు
2 సంవత్సరాలు అంటే 6 నెలలు ఒకసారి పంట వేసుకున్నా కూడా 4 సార్లు, అంటే ఒక్కసారి
4
4 సార్లు ఒకసారి వేసాడు.
వేసిండు మీకు రైతు బంధు.
ఒక్కసారి వేసిండు.
ఓకే.
ఇక దీనికోసమే ఇక చూస్తున్నాం, మోకుతున్నాం, దేవుని మొక్కినట్టు మోకుతున్నాం. ఇదే సార్.
ఒక్కడు అయితే బ్యాంకులో ఒక మాపు
మీరు రైతులు ఇప్పుడు ఈ విధంగా ఇబ్బంది పడతా ఉన్నారు కదా.
సార్
సో మళ్ళీ రేవంత్ రెడ్డి అంటుండు కదా, మరి నేను మళ్ళీ ఇంకొకసారి గెలుస్తా, నన్ను జనాలు గెలిపిస్తారు అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు. సో
వాడు మాట్లాడాడుగా.
ఇప్పుడు
ఎట్లా మీ ఊర్లో ఏమనుకుంటున్నారు జనాలు మామూలుగా?
మా ఊర్లో ఏముంది సార్, మొత్తం అది కేసీఆర్కే వేద్దామని. ఇక వాడు ఏది కానీ ఒక కాంగ్రెస్ ఇప్పుడు వస్తే మాత్రం కాంగ్రెస్ జెండా ఎత్తతోటి మాత్రం పక్కా వాడు సర్పంచ్ రారు, ఎవరు కాంగ్రెస్ సర్పంచ్ రారు పక్కా. అది ఇప్పుడు 3వ సంవత్సరం 2వ సంవత్సరం డిసెంబర్ అయితే 3 అవుతుంది, ఇంకా సంవత్సరం ఉన్నది అయినది. ఎవడు గుల్లిస్తాడో ఎవడు పోతాడో, ఏ సర్పంచ్ 30 లక్షలు 40 లక్షలు పెట్టి ఎవడు గెలుస్తాడు?
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమంటుండు, రైతులు ఎలాంటి ఇబ్బంది పడతలేరు నా పాలనలో, ఇప్పుడు దగ్గర దగ్గర 2 సంవత్సరాలు అవుతుంది, ఎలాంటి ఎరువు కోత లేవు అనుకుంటా మాట్లాడుతున్నాడు. మీకు ఎగేస్తేనే అట్లా ఆ విధంగా పోయిన లైన్లో నిలబడు అలాంటిది ఏమన్నా జరుగుతుందా? ఎవరన్నా అంటే మీ కడుపు మంటతోటి ఆ విధంగా పోయి
మంటలేదు సార్, మేము మేము 3ంటికి రాత్రికి పోతే ఒక్కటే బత్తా దొరికింది సార్ మొన్న.
ఏ మంట గిట్ట
అది 2 రోజులు పోయినాక ఆ లైన్లో గుద్దుకొని గుద్దుకొని ఎస్ఐ సిఐ కొడతారు, పల్ల పల్లా వేస్తారు.
లైన్లో గుద్దుకొని గుద్దుకంగా
ఇక ఎవడు కొట్టినా కూడా ఏం చేస్తామని ఇక అట్నే పంటడం అట్నే చేస్తాం. ఇప్పుడు శుక్రవారం నుంచి మొత్తం ఇడదాలు చేస్తామని మా టీవీ లైన్లో ఇచ్చిండు కదా నిన్న. ఈ నిన్న అయితే ఒక మాట తెలిసింది టీవీలో అన్నారు.
అయితే మీరైతే ఇబ్బంది పడతా ఉన్నారు.
ఎక్కడ ఇబ్బంది సార్, చేస్తారా మా రైతు గురించి అయితే ఆకలి లేకపోతే ఆ పండుకొని పండుకొని ఒక బత్తా సార్ 10 ఎకరాలకు ఏమి వేయాలి సార్?
ఎవరన్నా గురువు పండుకోరు పండుకో ఒక్క బస్తా కూడా రాలే నిన్న.
2 ఒక్క బత్తా దొరికితే అది ఉప్పుకు లేదు నూనెకు లేదు.
తెలంగాణ ఏర్పడ్డ తర్వాత, తెలంగాణ వచ్చిన తర్వాత ఎలాంటి, అంటే ఇప్పుడు ఈ విధంగా బాధపడ్డప్పుడు అప్పుడు ఆ 10 సంవత్సరాల్లో బాధపడ్డారా మీరు ఎప్పుడన్నా?
ఏ బాధపడలేదు సార్. అప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు సార్ వాడు కరెంట్కి ఇబ్బంది పెట్టిండు. ఈ అప్పుడు నీళ్ళు లేవు ఏం లేవు, బాయిలు తోయి తోయి ఓటర్లు వచ్చి తోయిండు సార్. ఆ చంద్రబాబు నాయుడు బాగా గోసా పెట్టిండు అప్పుడు.
ఓకే.
కరెంటుకే
ఒక్క రామారావే మంచిగా చేసిండు. అప్పుడు రామారావు రూపాయికి కిలో బియ్యం చేసిండు, మన రైతుకు చేసిండు, భూమి కొట్టుకున్నారు, అంత అయింది. ఇప్పుడు ఎక్కడ చెట్టు కొడితే చెట్టు కొట్టని ఇస్తలేరు, మండా కొట్టని ఇస్తలేరు. గ్యాస్ ఫ్రీ అన్నారు, గ్యాస్ ఏది 500కే గ్యాస్ అన్నారు, 5 లేదు 5 పైసలు లేవు. ఏ 50 ఇస్తేనే
ఇప్పుడు నీ అనుభవంలో కిరణ్ కుమార్ రెడ్డిని చూసినావు, వైఎస్ రాజశేఖర రెడ్డిని చూసినావు, చంద్రబాబు నాయుడుని చూసినావు, కేసీఆర్ని చూసినావు.
మాది మా సార్
వీళ్ళందరిలో మంచిగా రైతుల గురించి ఆలోచించిన నాయకుడు అంటే ఎవరు?
ఎవడంటే ఒకడే మా దేవుడు వాడు, కాంగ్రెస్ పార్టీలో వాడు ఆయన చచ్చిపోయిండు. కానీ 700కే పత్తి గింజలు చేసిండు. ఇప్పుడు పెట్టుకుంటే సంవత్సరం దాకా కాసింది. వాడు ఒక తులం బంగారం అంటే పసుపు 16,000కు 20,000 కింటా పోయింది. ఆ వయసు ఉన్నప్పుడు వాడు 6 నెలలు కూడా చేయలేదు, వానికి ఎవడో చంపిరు.
వయసు
ఆ కాడి నుంచి వాడు ఇటు మనం అటు, ఇక ఆ నుంచి మళ్ళీ గొలిచిండు. 10 సంవత్సరాలు మాత్రం పక్కా సార్, 10 సంవత్సరాలు మాకు రంది లేకుండా బతికినాం. నీళ్ళు లేక బాయిల పుట్టుక 7 బాయిల పుట్టుకలు తీసినాం సార్.
అంటే ఎవరి కేసీఆర్ హయాంలో?
కేసీఆర్ ఏమన్నా 10 సంవత్సరాల బావి పుట్టుక 7 3 బాయిలు తీస్తే సార్ 1,15,000 అయింది సార్ పుట్టుకకు.
ఓకే.
ఇప్పుడు ఎందుకంటే జేసీబీతో చేయించిన 1,15,000 అయింది 3 బాయిల మీద. 10 సంవత్సరాల నుంచి ముట్టుకునేలేదు సార్, అది పైన పెట్టి పైనే తోలుకున్నాం. ఇప్పుడు ఆ నీళ్ళు లేక నిప్పు లేక కాలం లేక అప్పుడు 4 రోజులు
ఇప్పుడు ఇవన్నీ అవకతవకలు చూస్తా ఉన్నారు కదా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మీరు అవకతవకలు చూస్తా ఉన్నారు, ఇంత ఇబ్బంది పడతా ఉన్నారు కదా.
ఇబ్బంది సార్
సో మళ్ళీ అనిపిస్తుందా మళ్ళీ కేసీఆర్ వస్తేనే రైతులకు గట్టిగా ఉంటుంది అన్నట్టుగా?
మాకు. ఇప్పుడు కేసీఆర్ వాడు కేసు వస్తేనే మా కేసీఆర్ వస్తే వాడు కమ్మవుడే, వాడు దేవుడు, వాడు రైతు కదా, రైతే వాడు, వాడు దేవుడు, వాడే దేవుడు మాకు.
మళ్ళా కేసీఆర్ వస్తే గట్టిగా ఉంటుంది.
ఇప్పుడు వాడు అమ్ముకున్నాడు భూమి మీరు వాడు అమ్ముకుని తిన్నారు, అది బ్రాండ్ షాప్ అమ్ముకున్నాడు వాడు రైతు.
మరి రేవంత్ రెడ్డి కూడా రైతే కదా.
కానీ ఇప్పుడు వాడు ఆపిన భూమికి ఇప్పుడు వాడు పోయి కొడతాడు కదా, ఇప్పుడు మళ్ళీ అమ్ముతానని అటు ఇల్లు కూడా కొట్టిండు, మళ్ళా గుంజుకుంటాడు ఇల్లు.
గుంజుకుంటాడు.
పాపం పేదోడు సాదోడు ఇల్లు కట్టిన దానికి ఆ చెర్లపల్లి మూత కూల కొట్టి వాడు ఏడుచుకుంటా పోతారు. ఏం గోసా పెడతాడు వానికి ఎవడో గెలిపించింది సార్, అది ఉట్టిగా వానికి దానం వేసినట్టు అయిపోయింది. మళ్ళీ ఓటేస్తాం సార్ ఇక.
ఇక రైతు గురించి మాత్రం వానికి ఒక్క ఓటు కూడా పడదు సార్.
అంతేనా?
అబ్బా అంతే సార్.
ఊరియా కూర ఎంత
ఒక్క ఊరియా కాదు, ఊరియా కాదు, దేనికైనా ఈ దుక్కి మందుకు దానికి దీనికి అన్ని రేట్లు పెంచారు. దేనికేమున్నది? బ్రెండ్ సీసాకు మన మేము తాగే బ్రెండ్ సీసాగా ఎక్కించిండు. ఒక సీసా మీద 10 రూపాయలు, కోట్ల 30 రూపాయలు, కోట్లే అయినాయి వానికి.
మీరు ఎట్లా నమ్మిరు మరి కాంగ్రెస్ గవర్నమెంట్ని ఎందుకు?
అరే ఏం నమ్మినా అంటే సార్ ఏదో అన్ని మాపి అన్ని మాపి అని అరకు, రుణం మాపి ఇది అని మాపి అరకు, ఏదో ఒకసారి చూద్దామని ఒకసారి ఓటేసినాం సార్. దీనికైనా
4 ఏళ్ళు పింఛను ఇస్తాను, 4 ఏళ్ళు అటు
నా 2000 తప్పది. ఇక 2000 ఇస్తున్నా అది ఏదో ఒక బొంకవచ్చు దానికి. అది ఇక అది బయట
బొగ్గుగా ఏదో బయట పోతాడు.
ఇప్పుడు మీకు 6 గ్యారెంటీలు కూడా రావట్లేదు.
6 గ్యారంటీలు,
చెప్పిన గ్యాస్ ఒకటి కొన్ని కొన్ని చెప్పుకొచ్చిండు కదా మీకు.
ఈ గ్యాస్ ఒకటి ఏం లేదు. గ్యాస్ ఇచ్చిన 1100 ఇస్తేనే లింపుతాడు వాడు. ఆడపోతున్నా 20, ఈడ వస్తే 1100. మళ్ళా పోతే అది మన కరెంటు మాఫీ అన్నాడు. సగం ఇల్లు పోయింది, సగం ఇల్లు కాలే. వాడు వచ్చి రాత్రి రాత్రి బుగ్గ కూస్తాడు ఆ హెల్పర్ వచ్చి. ఇది ఎక్కడ కరెంట్ రాత్రి ఎక్కడ వస్తుంది సార్? ఇప్పుడు
అంటే ఇప్పుడు బాయిల దగ్గర 24 గంటలు కరెంట్ ఉంటలేదా?
ఎక్కడ ఉంటాయి సార్? బాగా 24 గంటలు అంటే మధ్యాహ్నం 2 గంటలు, మధ్యాహ్నం 3 గంటలు, రాత్రి అసలే లేదు. ఆ కరెంట్ ఏడు అమ్ముకున్నారో ఏడు తిన్నారో ఏమని అమ్ముతారు. ఆంధ్రాకి వెళ్ళి మాత్రం బంధు బస్తాలు మొత్తం పోయినా అంటారు సార్.
అంటే పోయిన గవర్నమెంట్లో ఈ కరెంటు కోతలు,
ఏ ఎక్కడిది సార్, తెలంగాణ పోదాకా 3 రోజులు చుట్టం పోయి వచ్చినా కూడా మళ్ళీ వచ్చి పెరుగునేది.
Full current, నీళ్ళు.
full current ఎప్పుడైతే నీళ్ళ పసుకులం ఎక్కడైనా ఇప్పుడు నీళ్ళేమో నిప్పు లేవు. ఈ బాయిలో నేనేమన్నా సార్ అది మళ్ళీ మా జేసీబీతోని ఒక్కొక్కరు మా గుండె కానీ ఈ మండలంలో ఒక వేల కోట్లే పెట్టవచ్చు మేము. ఇక తీసిన అసలే పోతుందని దానికోసమే ఇబ్బంది పడి ఈ దీనికోసం సార్ ఏ రైతన్నా కానీ దేవుడు కానీ దేవుడు కానీ వానికి కేసీఆర్కి ఓటు మాత్రం వేసి దేవుని మొక్కాలి సార్ వానికి, అంతే సార్.
ఓకే.